చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా ఈ అరెస్టుల ప్రక్రియ చేస్తూ ఉంది. అందులో భాగంగా ఎటువంటి ఎవిడెన్స్ అనేది లేకుండా వాళ్ళ పేర్లు వీళ్ళు చెప్పారు, వీళ్ళ పేరు వాళ్ళు చెప్పారని చెప్పి ఆధారాలు అనేవి లేకుండా విపరీతంగా ఆయనకు నచ్చిన వాళ్ళ పేర్లు యాడ్ చేసుకొని ఏ కేసు పడితే ఆ కేసు అనేది చంద్రబాబు నాయుడు గారు పెట్టిస్తూ ఉన్నారు. ఇప్పుడు జోగి రమేష్ గారి విషయానికి వచ్చినా కూడా జోగి రమేష్ గారు ఆయన మీద ఆయన మీద పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారికి టార్గెట్ ఉంది. అందులో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే జోగి రమేష్ గారి కుమారుని అరెస్ట్ చేశారు. తర్వాత జోగి రమేష్ గారిని ఏదో కేసులు ఇరికిద్దామని ఆలోచిస్తున్న సందర్భంలో ఈ నకిలీ మద్యం దాంట్లో ఇరికిచ్చారు. ఇప్పుడు జోగి రమేష్ గారిని ఈరోజు పొద్దున అరెస్ట్ చేశారు. వెంటనే అరెస్ట్ చేసిన కొద్దిసేపటికి మళ్ళీ వాళ్ళ తమ్ముడిని జోగి రాము గారిని కూడా అరెస్ట్ చేశారు. ఇప్పుడు అసలు ఈ నకిలీ మద్యం చూస్తే మెయిన్ మెయిన్ అయినటువంటి తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ సస్పెండ్ చేసినా కూడా ఇంకా ఇంతవరకు అరెస్ట్ చేయాలి ఆ జయచంద్రారెడ్డి అని ఆయన్ని. ఇంకా మిగిలిన వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయాలి. కేవలం ఈ నకిలీ మద్యాన్ని టాపిక్ డైవర్షన్ టాపిక్గా ఆయన వాడుకోవటం మాత్రం బాధాకరమైన విషయం. నిన్న ఏదైతే శ్రీకాకుళం ఇన్సిడెంట్ తొమ్మిది మంది చనిపోవటం, ఆ వరదల్లో ఇంకా వాళ్ళకి రిలీఫ్ ఫండ్ ఏదైతే రావాలనుకుందో అది ఇంకా పూర్తి స్థాయిలో ఎంత అయ్యిందని చెప్పి దాని మీద అసంతృప్తి అవ్వటం, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి ఈ మధ్య ఇబ్బందికరంగా ఉంటే వెంటనే టాపిక్ డైవర్షన్లో భాగంగా ఈరోజు పొద్దున్న అరెస్ట్ చేశారు. ఆఖరికి ఈ జోగి రమేష్ గారు ఈ నకిలీ మద్యానికి సంబంధించి సిబిఐ విచారణ చేయండి, లేకపోతే నేను నార్కోటిక్ పరీక్షకైనా నేను సిద్ధం, నా కుటుంబ సభ్యులందరి ముందు ఏదైతే వాళ్ళందరూ వెళ్ళి ఆ దేవుడి గుడి ముందు, కనకదుర్గమ్మ గుడి ముందు వాళ్ళు ప్రమాణం చేశారు. ఇంకా ఇంత చేసినా కూడా జోగి రమేష్ గారు అడిగింది ఏది చేయకపోగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇష్టంగా వేసుకున్నటువంటి సిట్, ఆయన చెప్పినట్టు అధికారులు నడుస్తారు తప్పితే ఆ సిట్ అధికారులు జోగి రమేష్ గారిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన వేసిన ఆయన వేసినటువంటి సిట్ ఇది. ఇదే ఆయనకు నకిలీ మద్యం పైన చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వానికి మిథున్ రెడ్డి గారు లేఖ రాశారు కదా, ఆ మిథున్ రెడ్డి గారి లేఖతో పాటు ఈయన కూడా ఇంకొక లేఖ రాసి సిబిఐ విచారణకి ఈయన కూడా ఆదేశాలు జారీ చేసుకుంటే ఇటువంటి ముందుకెళ్ళొచ్చు కదా. అటువంటి వెళ్ళరు. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఈ నకిలీ మద్యాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తూ ప్రజలకి పూర్తిగా ఇదిగో భరోసా ఇచ్చే కార్యక్రమం కంటే కూడా ఇదిగో ఇది నా నాకు రాజకీయంగా దెబ్బ తగిలితే నేను అవతల వాళ్ళ మీద నెట్టేస్తాననే ధోరణిలో పనిచేశారు. అదే నడుస్తూ ఉంది. ఆ అద్దేపల్లి జనార్దన్ అని ఆయన విదేశాల్లో ఉండి వచ్చి రాగానే ఇదిగో నా కాడ ఫోన్ బారేసాను ముంబై ఎయిర్పోర్ట్లో అని చెప్పి ఆయన తీరిగ్గా లబో లిబో అని చెప్పి ఆయన వస్తూ ఉంటే పోలీసు వారు ఆయన ఆనందంగా రిసీవ్ చేసుకున్నట్టుగా ఆ రోజు కనపడింది. ఆయన అయితే ఎక్కడ లేని హుషారుగా వచ్చాడు, బాగలేదన్న ఆయన కూడా హుషారుగా వస్తే పోలీసు వారు ఫోన్ పోయిందని వీళ్ళు చెప్తే మరి విచారణలో ఏది తీసుకోకముందే రిమాండ్లో పంపించినటువంటి వ్యక్తి దగ్గర ఫోన్ ఎలా ఉంది, ఫోన్తో పాటు రికార్డెడ్ వీడియో ఎలా బయటకు వచ్చింది, ఎవరో తీస్తున్నట్టుగా ఎలా ఇవన్నీ చూ చూసాం కదా ప్రపంచం మొత్తం. మరి జోగి రమేష్ గారి పేరు అక్రమంగా చెప్పించారని క్లియర్గా అర్థమవుతా ఉంది అక్కడ. టీడీపీకి సంబంధించిన వ్యక్తులు దీంట్లో ఉన్నారు అని చెప్పి బయటపడితే వాళ్ళనే ఉన్న అరెస్ట్ చేయలేదు.
కేవలం కానిస్టేబుల్ కూడా ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు, అగ్రనాయకుడు పేరు మాట కూడా వినేటట్లు లేనటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. రెడ్ బుక్ విచ్చలు విడిగా నడుస్తూ ఉంది. వైసీపీ అన్నోడి మాట ఎవరు వినట్లా. ఇంకా అంత వైసీపీ అనే వాడి మాట ఎవరు వినకపోతే మరి జోగి రమేష్ గారు చేయాలని చంద్రబాబు నాయుడు గారు మీద కుట్ర పన్నారు, అదిగో ఇది మద్యం ఐదు అని చెప్పి అంత ధైర్య సాహసం చేయగలుగుతాడా? ఆల్రెడీ జోగి రమేష్ గారి కుమారుడు అరెస్ట్ అయ్యారు, జోగి రమేష్ గారు కూడా అరెస్ట్ అవబోతాడు అనే సంకేతాలు కూడా పెద్ద ఎత్తున నడుస్తున్న వేళ ఆయన టార్గెటెడ్ కదా చంద్రబాబు నాయుడు గారికి. మరి ఇటువంటి సందర్భంలో జోగి రమేష్ గారు అంత ధైర్యం చేయగలుగుతారా? ఎవరిని భ్రమించడానికి? నకిలీ మద్యాన్ని కూడా మీరు టాపిక్ డైవర్షన్ కోసం వాడుకుంటున్నారంటే ఎంత బాధ కలుగుతుందంటే, ఇది ప్రజల ఆరోగ్యానికి సంబంధించింది. మీరు అధికారంలో ఉండి మీకు అధికారం ఇచ్చింది ఎందుకా? మీకు అధికారం ఇచ్చింది ఎందుకా? ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలనే దానికంటే కూడా మేము అరెస్టులు చేస్తాం, టాపిక్ డైవర్షన్ చేస్తాం, అంతకుమించి మేమేం చేయలేము అన్నట్టుగా ఉంది పరిస్థితి ఇక్కడ.